విజయ్ దివాస్ కార్యక్రమాల భాగంగా పటాన్చెరు పట్టణంలోని ఐబీ బంగ్లా వద్ద తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి అర్పించారు. తెలంగాణ సాధనలో కేసీఆర్ అమరణ నిరాహార దీక్షకు, విద్యార్థుల త్యాగాలకు గుర్తుగా పింక్ బెలూన్లు గాల్లోకి ఎగరేశారు. తర్వాత పటాన్చెరు ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు పండ్లు పంపిణీ నిర్వహించారు. మీడియా సమావేశంలో మాట్లాడుతూ పటాన్చెరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదర్శ రెడ్డి డిసెంబర్ తొమ్మిదిన కేసీఆర్ దీక్ష ఫలించి తెలంగాణ ఆకాంక్ష నిజమైందని, ఈ రోజు ప్రతి తెలంగాణ వాసి గర్వించాల్సిన రోజు అని పేర్కొన్నారు. కేసీఆర్ త్యాగం తెలంగాణ పోరాట చరిత్ర సాధనలో ప్రజల పాత్రను కొత్త తరాలకు చేరవేయడం ప్రతి కార్యకర్త బాధ్యత అని తెలిపారు.
ఇవాళ విజయ్ దివస్ అంటే మీ అందరికీ తెలుసు, దీక్షా దివస్ అన్న పేరుతోటి మరి కేసీఆర్ గారు నేను సచ్చుడో లేకపోతే తెలంగాణ వచ్చుడో అన్న నినాదం ఒకటి తీసుకొని మరి అరవై సంవత్సరాల కల, ఇప్పుడే మా కుమారన్న చెప్పినట్టు పన్నెండు వందల మంది విద్యార్థులు మరి అమరులై తెలంగాణని చూడాలి అన్న కోరికతోటి తెలంగాణ పోరాటం గురించి, తెలంగాణ గురించి పోరాడి అమరులైన విద్యార్థులకు జోహార్ పలుకుతూ వాళ్ళని ఒకసారి స్మరించుకుంటూ మరి ఇవాళ తెలంగాణ ఇస్తాము అని కేసీఆర్ గారి నిరాహార దీక్ష చేసినందుకు కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ ఇస్తే కానీ నేను నిరాహార దీక్ష ఆపను అని చెప్పి మరి దీక్షా దివస్ అన్న ఒక పేరుతోటి తెలంగాణ మొత్తం కూడా అగ్నిగుండాన్ని చే చేసిన ఈ పదకొండు పన్నెండు రోజుల్లో మరి కేసీఆర్ గారు ఇవాళ డిసెంబర్ తొమ్మిది రోజు మరి తెలంగాణని మరి ప్రకటించింది కాబట్టి ఇవాళ మేము విజయ్ దివస్ అన్న పేరుతోటి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ సెలబ్రేషన్స్ చేసుకోవడం జరుగుతుంది. తెలంగాణని ప్రకటించిన దినం కాబట్టి మరి ఇట్లాంటి రోజు పటాన్చెరు హెడ్ క్వార్టర్ల కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ల మరి మెట్టు కుమార్ గారి ఆధ్వర్యంలో, అదే రకంగా మా శ్రీకాంత్ గౌడ్ గారు, మా మాజీ కార్పొరేటర్ అంజన్న గారు, ఇక్కడ కుమార్ గౌడ్ గారు, మరి శ్రీ శ్రీనన్న గారు, మరి సోమ్.